Welcome to Devender Methods. మన యొక్క ఉమ్మడి ఏపీలో 2012 కానీ, 2008 DSC కానీ, 2018, 2024, అదేవిధంగా 2025 సంవత్సరం ఏపీలో జూన్ 9న మనకు ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్ కూడా జరిగిందండి. ఈ యొక్క ఎగ్జామ్లో డిఎస్సిలలో మరి ఈ యొక్క ఫిజికల్ సైన్స్ సంబంధించినటువంటి బిట్స్ ఎలా ప్రశ్నల విధానం అడుగుతున్నాడు అనేటటువంటి కోణంలో కొన్ని బిట్స్ ఇవ్వడం జరిగింది. ఆ బిట్స్ ఏందో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. మరి ప్రశ్నల విధానాన్ని బట్టి మన ప్రిపరేషన్లో మార్పులు కూడా ఉండాలి కాబట్టి ఏంటి ఆ ప్రశ్నలు అనేది ఒకసారి మనం చూద్దాం. ఓకే అండి, మనకున్నటువంటి ప్రశ్నల విధానంలో చూడండి ఒకసారి ఈ విధంగా అడుగుతున్నాడు. ఈ క్రింది అంశాలని జతపరచండి అని చెప్పి మ్యాచ్ the following అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఇలా తప్పనిసరిగా అండర్స్టాండింగ్ లెవెల్లో మనకు అవగాహన ఉంటేనే చేయగలుగుతుంది తప్ప లేకపోతే చేయలేము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇత్తడి వస్తువులను ఇక్కడ ఇచ్చాడు, ఇక్కడ భాస్వరాన్ని అని ఇచ్చాడు, ఇక్కడ సోడియం ఇచ్చాడు, ఇక్కడ ఇనుప వస్తువులను ఇచ్చాడు. ఇక్కడ మనం పేపర్ చేసేటప్పుడు చూడండి ఒకసారి, ఇత్తడి వస్తువులు ఉన్నాయి. ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఇక్కడ బ్రాసోతో శుభ్రం చేయాలని ఇచ్చాడు, ఇక్కడ నీటిలో భద్రపరచాలి, కిరోసిన్లో భద్రపరచాలని చెప్పి ఇలా ఇచ్చాడు. మనం క్వశ్చన్ చదవగానే మనకు జతపరచండి అన్నప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా ఫస్ట్ చూడండి, ఇక్కడ ఇత్తడి వస్తువులని దేనితో శుభ్రపరచాలి అనగానే ఈ ఒక్కటి ఏ ఆప్షన్ చూసి వెంటనే చూడండి, ఇత్తడి సామాను అనగానే బ్రాసోతో శుభ్రపరచాలి అని చెప్పి మనం ఆల్రెడీ చదివి ఉన్నాం అనుకోండి, ఇత్తడి సామాను బ్రాసో అని ఉంది. అప్పుడు ఏం చేస్తాం, కొంతమంది చదివే విధానం ఏం చేస్తారంటే మళ్ళీ బి చూసి మళ్ళీ మూడు ఆప్షన్లు ఏంటి, మళ్ళీ సి సోడియం చూసి మళ్ళీ మళ్ళీ ఆప్షన్లు ఏంటివి, ఇలా కొన్ని చూస్తుంటారు. అలా చూడొద్దండి. ఫస్ట్ మనకు ఇత్తడి వస్తువులు అంటే బ్రాసో, అదొక్కటి చూడండి. వెంటనే చూస్తే బ్రాసో ఎక్కడుంది, 2 A2, A2 ఎక్కడుంది, ఇక్కడ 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 రండి, A2 ఇక్కడ ఉంది. ఇంకెక్కడుంది, A1 అంటే ఇది కాదు. మళ్ళీ ఇక్కడే ఉంది A4, ఇది కూడా కాదు. ఇక్కడే ఉంది A2 అంటే ఏంటి, ఇక్కడ ఆప్షన్ ఏ అయినా కావచ్చు, ఆన్సరు 4 అయినా కావచ్చు. అంటే ఇక్కడ ఏమవుతుంది, 50% ఆన్సర్ మనం దగ్గరకు వచ్చినట్టు లెక్క అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు చూడండి, ఇది కొంతమంది తెలియకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తాం, భాస్వరం ఉంది, మరి బాగా తెలుసు అనుకోండి, భాస్వరాన్ని దేంట్లో భద్రపరుస్తాం అంటే నీటిలో, అంటే భాస్వరం అంటే నీటిలో, అంటే B3 కావాలి. B3 ఎక్కడుంది, ఇక్కడ B3 ఉంది. మరి ఇంకెక్కడుంది B3, ఇక్కడ B4 ఉంది. B4 అంటే కానట్టే కదా, కాబట్టి ఇది B4, ఇది కాదు, ఇది B2, ఇది కూడా కాదు. ఇక్కడ B3 ఉంది, ఇక్కడ B3 ఉంది, అవునా కదా? కాబట్టి 1 కావచ్చు, 3 అయినా కావచ్చు. అంటే ఫస్ట్ ఇత్తడి వస్తువులని బ్రాసోతో శుభ్రపరచడం తెలియకపోతే నేను అది అంటే 1 3 మధ్య ఉంటుంది. ఏది ఆప్షన్ తీసుకున్నా కూడా 50% ఆన్సర్కు దగ్గరగా రావాలంటే మనకు సబ్జెక్ట్ గ్రిప్ ఉంటే అనాలిసిస్ మెథడ్లో తొందరగా రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, టైం సేవ్ అవుతుంది, ప్రశ్నని కరెక్ట్ పెట్టగలుగుతాం. కాబట్టి భాస్వరాన్ని నీటిలో భద్రపరచాలి, B3 ఇక్కడ ఉందండి. ఓకే, నెక్స్ట్ సోడియాన్ని ఎక్కడ, కిరోసిన్ అంటే ఇక్కడ C4 కావాలి, ఇక్కడ C4 ఉంది. ఈ విధంగా ఇలా చూసి ఆన్సర్ పెట్టేస్తే సరిపోతుందండి.
ఏంటి ఎంత కష్టపడి చదివినా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనం అలర్ట్గా ఉండి కరెక్ట్ చేయకపోతే ఎంత చదివినా కూడా జాబ్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జతపరిచే విషయంలో కొద్దిగా టెక్నికల్గా నెంబర్ ఆఫ్ బిట్స్ ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తామో అనుభవంతో ఫాస్ట్ చేయగలుగుతాం. నీకు థింకింగ్ పవర్ పెరిగి దానికి ఎక్కడ అంటే ఫాస్ట్ చేయడం వల్ల టైం సేవ్ అవుతుంది. మన రీసెంట్గా ఉన్నటువంటి జూన్ 9th exam జరిగిన చాలామంది వ్యక్తులు టైం ఏంటి టైం కంటెంట్ టైం సరిపోక చాలామంది కూడా జాబులు మిస్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ అనుభవంతో ఈసారి అలా మిస్ కాకుండా చూసుకోండి. నెక్స్ట్ బిట్కి వెళ్ళిపోదాం. ఇలా అడుగుతారు, చాలా జాగ్రత్త చూడండి ఒకసారి. ఈ క్రింది అంశాలలో ఏది సత్యమో ఏది అసత్యమో గుర్తించండి. ఇలా ఇచ్చాడు, ఏది సత్యమో ఏది అసత్యమో గుర్తించండి. ఓకే, ఏది ట్రూ ఆర్ ఫాల్స్ లాగా ఇలా ఇస్తాడు. చూడండి ఒకసారి. ఇక్కడ గాజు పాత్రలను విమ్ము సోపుతో శుభ్రపరచాలి, విమ్ము సబ్బుతో శుభ్రపరచాలి. అవునా కాదా? చదివి ఉంటే అవును, ఓకే రైట్. తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ NH4OH ammonium hydroxide and HCl. ఇది చూడండి ఒకసారి, అమోనియం హైడ్రాక్సైడ్ మరి HClని ఒకే దగ్గర ఉంచకూడదు అని ఇచ్చాడు. ఉంచొచ్చా ఉంచకూడదా అనేది మీకు తెలిసి ఉండాలి. అప్పుడు మీరు ఏం చేస్తారు? చదివినటువంటి వ్యక్తులు NH4OH HClని ఒకే దగ్గర ఉంచకూడదు, కరెక్టే. ఎందుకు ఉంచకూడదు అంటే దానిలో ఉండేటటువంటి వాయువుల యొక్క చర్య వలన అక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఖరాబ్ అవుతుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది? NH4Cl అవుతుంది, H2O వచ్చేస్తుంది. ఓకేనా? అమోనియం క్లోరైడ్ ఏర్పడుతుంది. ఇక్కడ ఏమవుతుంది? H2O, ఈ H H H2O నీట్గా ఏర్పడుతుంది, అమోనియం క్లోరైడ్ ఏర్పడుతుంది. కాబట్టి రసాయనిక చర్య అనేది అక్కడ వాయువుల ద్వారా చర్య జరిగి అక్కడ ఉన్న ప్రదేశం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఒకే దగ్గర ఉంచకూడదు. అంటే సబ్జెక్టు చదివి ఉంటే అది మనకు తెలిసి ఉంటుంది. ఓకే రైట్ నాన్న, ఇది కరెక్టే, రైట్ ఆన్సర్. వేడి వస్తువుల వల్ల శరీరం కాలితే వేడి నీటితో కడగాలి అని ఇచ్చాడు. మనం కంపల్సరిగా మనకు విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలని మనం యూనిట్లో కంపల్సరీ ఇవన్నీ చదివినప్పుడు మాకు ఐడియా ఉంటుంది. వేడి వస్తువు వల్ల కాలితే మళ్ళీ వేడి నీరు పోస్తారా? కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఆ ఎగ్జామ్ ఫియర్లో టైము అయిపోతుందని వేడి వస్తువుల్లో శరీరం కాలితే వేడి నీటినే పోయొచ్చు అని ఒక్కోసారి రైట్ ఆన్సర్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కానీ వేడి వస్తువుల వల్ల శరీరం కాలితే చల్లటి నీటితో కడిగిన తర్వాత సోడియం బైకార్బోనేట్ ద్రావణంతో కానీ సల్ఫానిలమైడ్ అనేటువంటి ఒక క్రీముతో కానీ అక్కడ రుద్దాలి. అలా రుద్దితే తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకే, ఇది వేడి నీటితో కడగకూడదు, ఇది రాంగ్ ఆన్సర్. ఓకే, చల్లటి నీటితో కడగాలి. సోడియం వల్ల కాలితే చల్లని నీటితో కడగాలి. ఓకేనా? మరి సోడియం వల్ల కాలితే కంపల్సరీ చల్లని నీటితో కడిగి సిల్వర్ నైట్రేట్ ద్రావణంతో దాని మీద రుద్దితే సరిపోతుంది ఇది అన్నట్టు. కాబట్టి ఇక్కడ ఏంటి, ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఏ ఆన్సర్?
ఇక్కడ ఏసి సత్యము, బీడి అసత్యం అని ఇచ్చాడు. ఇక్కడ నీకు తెలిసి ఉండాలి, ఏ సత్యము, బి సత్యము, సి రాంగు, డి సత్యం. అంటే ఏసిడి కరెక్ట్ సత్యము, బిసి ఏబిడి సత్యము, ఇక్కడ ఏంటి సి అసత్యం. ఎక్కడుందో చూడండి ఒకసారి. ఏసీ సత్యం అండు, ఇది రాంగ్. ఏబిసిడి సత్యం అండు, ఇక్కడ సి అనేది రాంగ్, ఇది కూడా కాదు. ఇక్కడ చూడండి, ఏబిసి సత్యం, డి అసలు C wrong, C wrong, C wrong తెలిసి ఉంటే అప్పుడు ఏంటి చూడండి, ఏబిడి సత్యము, సి అసత్యము. కాబట్టి ఫోర్త్ ఆన్సర్ కరెక్ట్. అంటే ఇలా ఇచ్చినప్పుడు ఏమవుతుంటే, ఇలాంటి పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు అప్లికేషన్ మెథడ్లో ఇచ్చినప్పుడు ఏంటంటే సబ్జెక్టు మీద మనకి ఎప్పుడైతే గ్రిప్ ఉంటుందో ఫాస్ట్ ఫాస్ట్ చేసుకొని మనం ఈజీగా టైం సేవ్ చేసుకోగలుగుతాం. అలాంటి క్వశ్చన్స్ కంపల్సరీ ఉంటాయి కాబట్టి మీరు 100% గట్టిగా హార్డ్ వర్క్ చేయండి. నోటిఫికేషన్ ఎప్పుడైనా వస్తుంది, కానీ మీరు రెడీగా ఉండండి, అలా కష్టపడడానికి ప్రయత్నించండి, టైం వేస్ట్ చేయకండి, నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకండి. కంపల్సరీ 2026లో వస్తుంది, మీరు రాయాలి, రిక్రూట్ కూడా అవుతుంది, కానీ అది వస్తుందో రాదని చెప్పి టైం వేస్ట్ చేయకండి. కాబట్టి హార్డ్ వర్క్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఈ క్రింది వానిలో సరైన వ్యాఖ్యల్ని గుర్తించండి. ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు డిఎస్లలో. చూడండి ఒకసారి, కంటిలో ఆమ్లాలు పడితే సోడియం బైకార్బోనేట్ ద్రావణంతో కంటిని శుభ్రపరచాలి, అవునా కాదా? ఇలాంటి ప్రశ్నల సరిని ఈ విధంగా అడుగుతున్నాడు. అంటే ఏంటి ఇక్కడ కంపల్సరీ సోడియం బైకార్బోనేట్ ద్రావణంతో 100% కడగాలి, కాబట్టి కరెక్టే. నెక్స్ట్, కంటిలో క్షారాలు పడితే నీటిలో శుభ్రపరిచి 1% బోరిక్ యాసిడ్తో కంటిని శుభ్రపరచాలి. రెండు కరెక్టే. అప్పుడు మన ఆప్షన్స్లోకి వెళ్ళిపోవాలి. ఈ ఆప్షన్స్లోకి వెళ్ళిపోతే ఏం జరుగుతుంది ఇక్కడ సి ఆన్సర్ చూడండి ఒకసారి. కంటిలో కొన్ని నలుసులు పడుతున్నాయండి. ఈ నలుసులు పడినప్పుడు కంటిని నలపకూడదు. మనం బండి మీద పోతున్నా కూడా, నెక్స్ట్ ఇంట్లో కానీ ఏదైనా నలుసు చిన్నపాటి నలుసు పడితే వెంటనే నలుపుతూ ఉంటాం, నలపకూడదు, నలపకూడదు. గ్లిజరిన్తో ముంచినటువంటి బ్రష్తో, మంచి స్మూత్ బ్రష్లు ఉంటాయి, ఆ గ్లిజరిన్తో ముంచినటువంటి బ్రష్తో సున్నితంగా బయటికి తీయవచ్చు. అది కరెక్ట్ ప్రాసెస్. నెక్స్ట్ చూడండి, విష పదార్థం మనకు తెలియదే, ఏదైనా విష పదార్థం మనం తెలియకుండా తీసుకున్నాం అనుకోండి, యూనివర్సల్ యాంటీడోస్ అంటే చార్కోల్, మెగ్నీషియం ఆక్సైడ్, టానిక్ ఆమ్లం 2:1:1 నిష్పత్తిలో కలిపి వారికి ఇవ్వాలి. ఇవన్నీ మనం సబ్జెక్టు పర్ఫెక్ట్ చదివితే ఏంటంటే దాన్ని అప్లికేషన్ మెథడ్లో చదివి ఇవన్నీ సరైనవా కాదో చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏబిసిడి అన్నీ కూడా సరైనవే, కరెక్టే. మరి ఆప్షన్ ఎక్కడుంది? ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఏబిసిడి ఆర్ కరెక్ట్ అంటే ఏబిసిడీలు సరైనవి. అవి సబ్జెక్టు పర్ఫెక్ట్ తెలుసుంటే దీన్ని మనం సిబిటి టెస్ట్లో కరెక్ట్ ఆన్సర్ పెట్టేసి నెక్స్ట్ బిట్కి వెళ్ళిపోవచ్చు. తెలియకపోతే అప్పుడు మళ్ళీ 4 చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్ చదవండి. ఇలాంటి విధానం, ప్రశ్నల విధానం ఇలా అడుగుతున్నాడు కాబట్టి ఒక్కసారి ఈ యొక్క విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలో ఈ విధమైన క్వశ్చన్లు రావడం జరిగింది. ఓకే రైట్ నాన్న. ఇక్కడ నెక్స్ట్ సేవేజ్ గ్రామ్ సూచనల ప్రకారం ప్రాథమిక పాఠశాలలో బెంచీల మధ్య దూరం ఎంత ఉండాలి? సేవేజ్ గ్రామ్ సూచనల ప్రకారం ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థుల మధ్య ఆ బెంచీల మధ్య దూరం ఎంత ఉండాలి అంటే 2 మీటర్ల, 4 మీటర్సా, 1 మీటరా, లేకపోతే హాఫ్ మీటర్ అని ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే 1 మీటర్. కానీ ప్రాథమికోన్నత పాఠశాలకైతే మాత్రం 1.3 మీటర్స్ ఉండాలి. ఏముండాలి? ప్రాథమికోన్నత పాఠశాలకైతే 6, 7 తరగతులకైతే 1.3 మీటర్స్ దూరం ఉండాలి. ఈ విధంగా మనం పోల్చుకొని కూడా చదువుకోవచ్చు. ఓకే రైట్, ఇక్కడ చూడండి ఒకసారి. 1964 సంవత్సరంలో నియమించిన మాధ్యమిక పాఠశాల సైన్స్ విద్యా ప్యానెల్ వారు యునెస్కో నిపుణుల సిఫారసులు దృష్టిలో ఉంచుకొని రూపొందించిన ప్రయోగశాల ఏది అని చెప్పి ఇది నాలెడ్జ్ బిట్. ఇంతకుముందు వచ్చింది సేవేజ్ గ్రామ్ నాలెడ్జ్ బిట్టే, ఇది కూడా నాలెడ్జ్ బిట్టే. ఇంతకుముందు చెప్పిన అప్లికేషన్ బిట్స్ ఉన్నాయి కాబట్టి వాటి తేడా ఈ విధంగా అడుగుతున్నాడని చెప్పి ఒక యూనిట్లో తీసుకుని ఆ బిట్స్ ఈ విధంగా అడుగుతున్నాడని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, వైట్ హౌస్ నమూనాన, ఉపన్యాస ప్రయోగశాల, బహుళ ప్రయోజన ప్రయోగశాలన, ఓన్లీ సంచార ప్రయోగశాల అంటే యునెస్కో నమూనా అంటేనే ఇక్కడ ఉపన్యాస ప్రయోగశాల అని గుర్తుపెట్టుకోండి, లెక్చర్ కమ్ ల్యాబొరేటరీ. కాబట్టి ఆన్సర్ ఇది. ఈ విధంగా గత ప్రీవియస్ పేపర్లలో ఉన్నటువంటి ఒక యూనిట్లో ఈ విధంగా బిట్స్ అడగడం జరిగింది. ప్రశ్నల విధానం అప్లికేషన్ మెథడ్లో, నెక్స్ట్ నాలెడ్జ్ క్వశ్చన్లో, అండర్స్టాండింగ్ లెవెల్లో అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అడుగుతున్నాడు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సంచార ప్రయోగశాలను రూపొందించినది ఎవరు? డైరెక్ట్ నాలెడ్జ్ క్వశ్చన్ చదివితే ఇవి ఓన్లీ నాలెడ్జ్ ఓరియంటెడ్ ఉంటాయి కాబట్టి ఇలాంటి బిట్లు ఓబీబీనా, ఎస్సీఈఆర్టీనా, ఎంహెచ్ఆర్డీనా, ఎన్సీఈఆర్టీ అంటే సింపుల్ బిట్టే. ఎంత అప్లికేషన్ పెద్ద బిట్ ఇచ్చినా హాఫ్ మార్కే, సింపుల్ బిట్ ఇచ్చినా కూడా హాఫ్ మార్కే. కాబట్టి మరి ఎవరు దీన్ని అంటే ఎన్సీఈఆర్టీ వారు. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ప్రతి క్వశ్చన్ పేపర్ కూడా నాలెడ్జ్, అండర్స్టాండింగ్, అప్లికేషన్ లెవెల్ అడుగుతారు. ఈజీగా ఉంటుంది, యావరేజ్ ఉంటుంది, డిఫికల్టీ లెవెల్ అడుగుతారు. కాబట్టి చాలా జాగ్రత్త చదవండి. నోటిఫికేషన్ కోసమే అనేటువంటి ఎదురు చూడకండి, కొద్దిగా హార్డ్ వర్క్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, thank you అండి.